Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు నేను చేసే రెసిపీ కాలీఫ్లవర్తో మసాలా కర్రీ. ఇది రోటీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. దానిలో కొద్దిగా ఉప్పు వేసుకొని, పసుపు వేసుకొని స్టవ్ వెలిగించి నీటిని మరిగించుకోండి. ముందుగా కాలీఫ్లవర్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోండి. మరుగుతున్న నీటిలో వేసుకోండి. 5 నిమిషాలు ఉంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నేతిలో కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కారం కూడా వేసుకోండి. అడుగు మాడకుండా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న ముక్కలని వడకట్టుకొని ఈ మిశ్రమంలో కలుపుకోండి. నెయ్యి, ఉప్పు, పసుపు, కారం బాగా పట్టే వరకు కలుపుకొని ఇలా మగ్గించుకోండి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గించుకోండి. ఒక 10 నిమిషాలు మగ్గాక పక్కన పెట్టుకొని ఒక బాండీ తీసుకుందాం. స్టవ్ మీద బాండీ పెట్టుకొని 4 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దీనిలో యాలకులు, ఇలాచి, చెక్క, లవంగాలు, బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని పోపు వేగనివ్వండి. పోపు వేగాక 2 ఉల్లిపాయ ముక్కలను సన్నగా తరిగి పెట్టుకున్నవి వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకొని 2 పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోండి. 2 టమాటాలను ప్యూరీగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా ఉడికించుకోండి. ఆయిలు బయటికి వచ్చే వరకు ఉడికించుకోండి. ముందుగా నేతిలో వేయించుకున్న కాలీఫ్లవర్ ముక్కలను వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసుకొని ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. చక్కగా ఉడికింది. ఇప్పుడు శనగపిండిని సన్నపు సెగ మీద పచ్చివాసన లేకుండా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇది 2 స్పూన్లు కలుపుకోండి. ఇది శనగపిండిని కలపటం వల్ల కూరకి రుచి వస్తుంది, గ్రేవీ చిక్కగా ఉంటుంది. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కొద్దిసేపు ఉడికించుకోండి. చివరగా కొత్తిమీర, కస్తూరి మేతి వేసి కలుపుకోండి. ఇప్పుడు కాలిఫ్లవర్ మసాలా కర్రీ రెడీ. వేడివేడిగా చపాతీతో తింటే చాలా రుచిగా కమ్మగా ఉంటుంది.